జై బాలయ్య.
స్వామి శరణం. సినిమాలకి మహారాజ పోషకులు ఎవరయ్యా అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ అని చెప్పాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక రాజపోషకులు ఎవరయ్యా అంటే యూత్. ప్రస్తుత జనరేషన్లో చెప్పాలంటే జెన్జెడ్ సినిమాకి రాజపోషకులుగా ఉన్నారు. ఒక సినిమాని ఎవరెస్ట్లో ఉంచాలన్నా లేకపోతే గబాలన కింద పడేయాలన్నా కానీ వాళ్ళ చేతుల్లోనే ఉంది. జెన్జెడ్ని అట్రాక్ట్ చేస్తే చాలు సినిమా సక్సెస్ అవుతుంది అనేది టాలీవుడ్లో బలంగా ఉంది. అన్ని రంగాల్లో కూడా జెన్జెడ్ హావా నడుస్తుంది, టాలీవుడ్లో కూడా వాళ్ళ హావా నడుస్తుంది. వాళ్ళే సినిమాని ముందుకు తీసుకెళ్తున్నారు, వాళ్ళే సినిమాని కింద పడేస్తున్నారు. బాలయ్య బాబు గారికి జెన్జెడ్లో భయంకరమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అఖండ టూ మూవీ రిలీజ్కి వెళ్తే బాలయ్య బాబు ఏజ్ ఎక్కువ కాబట్టి ఒక ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారేమో అనుకున్నాం, కానీ అంతా ట్వంటీ టు థర్టీ లోపే ఉన్నారు. అంతా ఆ కేటగిరీ బాలకృష్ణ గారిని ఎక్కువ ఓన్ చేసుకున్నారు. అదే బాలకృష్ణ గారికి బాగా ప్లస్ అయింది. మిగతా హీరోలు ఈ జెన్జెడ్ని ఎలా అట్రాక్ట్ చేయాలనేసి కింద మీద పడుతున్నారు. యూత్ హీరోలు తీసుకున్న శర్వానంద్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, నితిన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా జెన్జెడ్ని ఎలా అట్రాక్ట్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ బాలకృష్ణ గారికి మాత్రం ఆ జెన్జెడ్ ఫ్యాన్ బేస్ మాత్రం చాలా సాలిడ్గా ఉంది. ఆ కేటగిరీలో బాలయ్య బాబు గారికి ఫ్యాన్స్ పెరగడానికి ప్రధానంగా నాలుగు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ముక్కుసూటితనం. బాలయ్య బాబు గారికి మొదటి నుంచి కూడా ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడటం అలవాటు. ముందు ఒక మాట వెనక ఒక మాట ఆయనకు అలవాటు లేదు. ఆయన నైజం, ఆ ధోరణి, ఆయన బిహేవియర్ చాలా మందికి నచ్చుతుంది. ఆయన నిజాయితీ బాగా నచ్చింది. ఇక సెకండ్, బోలా బాలయ్య. బాలకృష్ణ గారిని చూస్తే ఆయన మనసులో ఏది దాచుకోడు. అది సంతోషమైన కావచ్చు, బాధ అయినా కావచ్చు, కోపమైన కావచ్చు, ఏదైనా సరే ఇన్స్టెంట్గా ఉంటుంది. అఖండ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రైలరు రిలీజ్ చేస్తే ఆ ట్రైలర్ని చూసి బాలకృష్ణ గారు వావ్ సూపర్ అంటూ ఆయన యాక్టింగ్ ఆయనే ఫిదా అయిపోయి ఆ ట్రైలర్ని చూసి ఒక చిన్న పిల్లల్లాగా అల్లరి చేస్తారు. అది చాలా మందికి నచ్చింది. అది చూడగానే కొంతమంది నవ్వుకున్నారు. కానీ ఆ తర్వాత ఆయన సినిమాని ప్రేమించేదానం కావచ్చు, ఆయన కల్ముషం లేని ఆయన మనసు కావచ్చు, జనాలకు బాగా దగ్గరైంది, యూత్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఆ తర్వాత అన్స్టాపబుల్. బాలకృష్ణ గారిని కొన్ని వర్గాలకు దగ్గర చేసిన షో ఏంటంటే అన్స్టాపబుల్. బేసిక్గా అంతకుముందు ఆయన మీద ఉన్న రూమర్స్ ఏంటంటే బాలకృష్ణ గారికి కోపం ఎక్కువ, ఎవరినైనా కొడుతుంటారు, ఆయనకు అహంకారం ఎక్కువ అనే మాటలు ఉన్నాయి. కానీ అన్స్టాపబుల్ షో చూస్తే తనకంటే వయసులో చిన్నవాళ్ళు, తన సినీ రంగ అనుభవం అంతా వయసు లేని వాళ్ళతో కూడా బాలకృష్ణ గారు ఎంత కలిసిమెలిసిపోయారు. విశ్వక్సేన్ కావచ్చు, సిద్ధు జొన్నలగడ్డ కావచ్చు, వాళ్ళతో బాలకృష్ణకు ఉన్న ర్యాప్ ఒక నెక్స్ట్ లెవెల్. పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళందరితో బాలకృష్ణ గారు మెయింటైన్ చేసిన ర్యాపో కావచ్చు, ఆ షోను నడిపించిన విధానం కావచ్చు, తను ఒక అగ్ర హీరో, ఒక టాప్ సెలబ్రిటీ అనే హోదా లేకుండా తను ఒక యాంకర్ రోల్లో ఒదిగిపోయి వాళ్ళతో గేమ్స్ ఆడించటం కావచ్చు, వాళ్ళతో మాట్లాడటం కావచ్చు. ఈ షో చూసిన తర్వాత ఓహో బాలయ్య బాబు గారు ఇలా ఉంటారా, ఇన్ని సంవత్సరాల నుంచి మేము బాలయ్య బాబు గారిని వేరే రకంగా అనుకున్నామే, బాలయ్య బాబు నిజంగా ఒక లెజెండ్ అనే అభిప్రాయం అందరిలో కలిగింది. ఆ పాజిటివ్నెస్ అనేది స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా జెన్జెడ్లో ఆ ఇంపాక్ట్ బాగా క్రియేట్ అయింది. నాలుగో పాయింట్ వచ్చేసి ఆయన రాజకీయ పరంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే. అదే సమయంలో సేవా కార్యక్రమాల్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బాధ్యతలు చూస్తున్నాడు, అటు ప్రజాసేవ చేస్తున్నాడు. హిందూపూర్ నియోజకవర్గానికి ఏమేమి కావాలో చూసుకుంటూ ఆ ప్రజలను కాపాడుకుంటున్నాడు. ఇటు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి సేవ చేస్తూ తన యొక్క మానవత దృక్పథాన్ని బాలకృష్ణ గారు ప్రదర్శిస్తున్నారు. ఇంకొక మెయిన్ విషయం, బాలకృష్ణ గారు లాస్ట్ గత ఐదు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఆయన నుంచి వచ్చిన మూవీస్ అన్నీ చూస్తే ఆయనకి తగ్గ పాత్రలు, ఆయన ఏజ్కి తగ్గ పాత్రలు, సమాజంలో ఒక విలువలు నింపే సినిమాలు బాలకృష్ణ గారి నుంచి వచ్చినాయి. అఖండ టూ కావచ్చు, వీరసింహారెడ్డి కావచ్చు, డాకు మహారాజ్ కావచ్చు, భగవంత్ కేసరి కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అఖండ టూ కావచ్చు. వీటిలో మెజారిటీ సమాజంని ఇంపాక్ట్ చేసే విధంగా ఉన్నాయి. ఇవన్నీ జెన్జెడ్కి బాగా నచ్చాయి. జెన్జెడ్ యూత్లో చాలామంది వివిధ రకాల ఫ్యాన్స్, వివిధ హీరోలు అభిమానించే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరూ కలిసి బాలకృష్ణ గారిని అభిమానిస్తారు. బాలకృష్ణ గారి మూవీ అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ కావచ్చు, బాలకృష్ణ గారి మూవీస్ లైక్ చేస్తారు. సరే, మెగా ఫ్యాన్స్లో కొంతమంది బాలకృష్ణ మూవీస్ని ట్రోల్ చేయొచ్చు, కానీ చాలా వరకు బాలకృష్ణ గారి మూవీస్ని ఆదరిస్తారు. అందుకే రీసెంట్గా అఖండ టూ మిక్స్డ్ రివ్యూస్ వచ్చినా కానీ కేవలం ఏడెనిమిది రోజుల్లోనే వంద కోట్ల నెట్ వసూలు చేసింది. ఇంతకు మించి ఇక సాక్ష్యాలు ఏం కావాలి బాలకృష్ణ గారి హావా ఎలా నడుస్తుందో చెప్పడానికి.